Jagityal జిల్లా మల్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో గురువారం బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, Jagityal జిల్లా కలెక్టర్ యాస్మిన్ భాషా, ఎంపీపీ అగంతపు రవళి తదితరులు విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫారంలు అందజేశారు. ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని, ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని వెల్లడించారు. విద్యార్థులంతా చదువుకుని గొప్పగా ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివోఏలు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ పాఠశాలలు గొప్పవి, ప్రభుత్వ పాఠశాలలు తక్కువ అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలకు మీ పిల్లల్ని పంపించి ఏర్పాటు చేయండి. ఈ ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా మీకు ఏ అవకాశం, ఏ ఫెసిలిటీ కావాలన్నా మీ స్కూల్లో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఇలా దేశ భవిష్యత్తు నిర్మాణం తరగతి గదిలోనే ప్రారంభమవుతుంది. అలాంటి గొప్ప అవకాశం ఇలా టీచర్లకు ఉంది. టీచర్లు కూడా మీరందరూ మీ పిల్లల్ని ఎలా అయితే ఇంట్లో ఇంట్లో ట్రీట్ చేస్తుండ్రో మీ పాఠశాల చదివే పిల్లలు కూడా మీ పిల్లలుగా భావించి స్పెషల్గా ఫోకస్ పెట్టి వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో పయనించే పయనింపజేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఒకసారి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్తుండే. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రిటైర్ అయినాక చాలా యూనివర్సిటీస్కి వెళ్ళి ఓరియంటేషన్ క్లాసులు చెప్తున్న క్రమంలో కొంతమంది లేచి అడిగిందట, మీరు ఒక రచయిత, మీరు ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నారు, ఒక సైంటిస్ట్గా ఉన్నారు, ఈ దేశానికి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పేరు తెచ్చుకున్నారు, తర్వాత రాష్ట్రపతి అయినరు, దీనంతటి కారణం ఏంటి, ఒక్క మనిషిలో ఇన్ని క్వాలిటీస్ ఎట్లా వచ్చినాయి అని అడిగితే, నా అదృష్టం అండి. మీరు ఒక సైంటిస్ట్ అయి ఉండి అదృష్టం ఎట్లా చెప్తుందంటే, నేను చిన్నతనంలో నాకు దొరికినటువంటి స్కూల్, నాకు బోధించినటువంటి టీచర్లు గొప్పవారు కాబట్టి వాళ్ళ మార్గదర్శకత్వంలో ఇవాళ నేను ఈ స్థాయికి ఎదిగినా అని చెప్పి. ఇలా ఒక ఇంజనీర్ తప్పు చేస్తే బిల్డింగ్ కూలిపోతుంది, డాక్టర్ తప్పు చేస్తే ఒక రోగి చనిపోతాడు. అదే ఒక ఉపాధ్యాయుడు కానీ ఒక ఉపాధ్యాయుని కానీ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే అది భావి తరాలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి టీచర్లు కూడా మీ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించండి.
ఈ జిల్లాలో కలెక్టర్ గారు ఇప్పటి నుంచి కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు, నేను కూడా ప్రతి స్కూల్ విజిట్ చేస్తా. ఎక్కడ కూడా లోటుపాట్లు జరిగితే సహించేది లేదు. ఖచ్చితంగా ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత మనం అందరం తీసుకుందామని చెప్పి ఇంతటి మంచి బడిబాట కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు మరోసారి తెలుపుతూ, ఇలా ప్రభుత్వం ఇచ్చినటువంటి uniform, text books, note books పంపిణీ ప్రారంభించవలసిందిగా నేను.
అందరికీ కూడా, ముఖ్యంగా ఆ, పిల్లలందరికీ నా ఆశీస్సులు. అండ్ ఇక్కడ విచ్చేసిన మహిళా మూర్తులకి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఆల్రెడీ చాలా చక్కగా వివరించడం జరిగింది. దీనికోసమే మనం ఆ, జ- ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ, లాభాలు ఏంటి అని వివరిస్తూ పిల్లల్ని చేర్పించేటట్టు, నెవర్ ఎన్రోల్ పిల్లలు కానివ్వండి, డ్రాప్ అవుట్ పిల్లలు కానివ్వండి, వాళ్ళని గుర్తించి ఆ, మన ప్రభుత్వ పాఠశాలల్లో చేరేటట్టు, అదేవిధంగా ట్రాన్సిషన్ కూడా చాలా జ- జాగ్రత్తగా చేసేటట్టు, అంటే అంగన్వాడీ నుంచి పిల్లలు మన ఫస్ట్ క్లాస్కి వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు అంగన్వాడీ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో వాళ్ళందరినీ కూడా మన ఫస్ట్ క్లాస్లో చేరేటట్టు, అదేవిధంగా ఫిఫ్త్ నుంచి సిక్స్త్ వెళ్ళేటప్పుడు కూడా చాలా ప్రతి పిల్లలు మన దగ్గర చదివిన వాళ్ళు మళ్ళీ మన స్కూల్స్లోనే నమోదయ్యేటట్టు కార్యక్రమంలో భాగంగా ఇది చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి నుంచి మనం స్కూల్స్ రీఓపెన్ అయిన సంగతి తెలిసిందే. సో దానిలో భాగంగానే ఆ, నిన్నటి నుంచి మనం text book first day of academic year మనం ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని సమకూర్చి text books, note books and యూనిఫామ్లు సమకూర్చి పిల్లలకి అందించడం జరిగింది. So first time I think last thirteen ten years నుంచి మనం first time on the first day మన ఈ ఫెసిలిటేషన్ అందరు కూడా పిల్లలకి అందించడం జరుగుతుంది. So this is this is possible only because honourable C M గారు అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచే ఈ ప్రణాళిక చేసుకోవడం వల్లే మనం సాధించగలిగాం. ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏదైతే కాన్సెప్ట్ ఉందో దాన్ని కూడా గౌరవ సీఎం గారు ఆలోచించి మహిళ మహిళా మూర్తులు ఎలాగైతే ఆర్గనైజ్డ్ ఉంటారో ఆ ఆర్గనైజ్డ్ వేలో వాళ్ళు ప్రతి పని సక్రమంగా చేసేటట్టు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఈ బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి అంశంలో అంటే ఆ, ఎలాగైతే ప్రైవేట్ స్కూల్స్లో ఒక యాజమాన్యం ఉంటుందో దానికి ధీటుగా అమ్మ ఆదర్శ పాఠశాలలు పని ఆ, కమిటీలు కూడా పనిచేయాలనే ఉద్దేశంతో ప్రతి వర్క్ కూడా ప్రతి వర్క్ కూడా ఆ, ఒక స్కూల్కి సంబంధించిన నిర్వహణ కానివ్వండి, ఇతర అంశాలు, మిడ్ డే మీల్ కానివ్వండి, ప్రతి అంశంలో కూడా మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ, ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు కమిటీ మెంబర్ ఒక బాధ్యత తీసుకుని తప్పనిసరిగా వచ్చి విజిట్ చేస్తే ఇంకా బాగా మన ప్రభుత్వ పాఠశాల నడిపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఈ పెద్ద బాధ్యత గౌరవ సీఎం గారు ఇవ్వడం జరిగింది. సో దీనికి ఆయన ఆశయాలకి తగినట్టు మీరందరూ పని చేస్తూ చేస్తారని భావిస్తున్నారు. దీనిలో భాగంగానే మనం కమిటీలు ఫామ్ చేసి అన్ని వర్క్స్ కూడా ఏవైతే చిన్నపాటి వర్క్స్, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, electrification, minor major major repairs, దాంతోపాటు టాయిలెట్స్ రిపేర్స్ అండ్ కొత్త టాయిలెట్స్, ఇవన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ఇవన్నీ కూడా పనులు కూడా చేపించడం జరిగింది. ఫైవ్ నైంటీ వన్ స్కూల్ జిల్లాలో ఉంటే దానికి తగినట్టు almost forty three point four five crores మనం స్పెండ్ చేస్తూ ఈ ప ఈ పనులన్నీ కూడా రానున్న పది పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసుకుంటాం. దాంతోపాటు పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి, అదేవిధంగా dual desk and green boards digitalization ఇవన్నీ కూడా రానున్న సమయంలో కంపల్సరీగా కంప్లీట్ చేసి పిల్లలకి ఇవన్నీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ డెడికేషన్తో పని చేయాల్సిన ఈ బాధ్యత మీరందరూ తీసుకోవాల్సిందిగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్కి కోరుతున్నాము. ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చక్కగా వివరించారు. సో ప్రతి పిల్లవాడికి మన స్పెషల్ కేర్ అనేది తీసుకోవడం జరుగుతుంది కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరు కూడా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు అది మాత్రం తప్పనిసరిగా మేము గ్యారంటీ ఇవ్వగలం that they will have a very bright future. ఎందుకంటే మనం హోలిస్టిక్ గ్రోత్, ఓవరాల్ గ్రోత్ కోసం మనం ప్రయత్నం చేసే భాగంలో ఇప్పుడే హెచ్ఎం గారు వివరిస్తూ సబ్జెక్ట్ వారీగా కూడా వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్ డెవలప్మెంట్ కోసం ఆడపిల్లలకి యోగా, అదేవిధంగా సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్పిస్తున్నాం. డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా వాళ్ళకి బోధించడం జరుగుతుంది. హెల్త్ పరంగా వాళ్ళకి చెకప్స్ చేస్తాం. ఏ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకోరు. సో హెల్త్, పిల్లల హెల్త్ కూడా మనం రెగ్యులర్గా చెకప్ చేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి, ఎస్పెషలీ ఎదిగే ఆడపిల్లల్లో ఎనిమిక్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి మెడికేషన్, I checkups ఇవన్నీ కూడా త్రూ ప్రభుత్వ పాఠశాలలో రెగ్యులర్గా మనం చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముందుగా చెప్పినట్టు ఫస్ట్ డేనే మనం ఇవన్నీ text books, note books and యూనిఫామ్లు deliver చేయాలనే ఉద్దేశంతోనే ఈ విఓ గ్రూప్స్ కి కూడా ఈ స్టిచ్చింగ్ బాధ్యతలు అనేది ఇవ్వడం జరిగింది. Thank you all the agencies which have done work. మహిళా మూర్తులందరికీ కూడా నాకు ధన్యవాదాలు. ఇరవై రోజుల్లో ఈ పని సాధించి మీరు చూపించారు. Sixty two thousand seven hundred thirty uniforms కుట్టి మాకు అందించగలిగారు ఇరవై రోజుల్లో. అది మీ ద్వారానే సాధ్యమైందనేది మళ్ళీ ఒకసారి చెప్తే, మళ్ళీ నెక్స్ట్ జత కూడా క్లాత్ మీకు రాబోతుంది కాబట్టి దానికి ప్రాపర్గా, దాంతో పాటు రానున్న సమయంలో మహిళా మూర్తులకి ఇంకా కొన్ని బాధ్యతలు, సో దీన్ని ఇంప్రూవైజ్ చేయడానికి మీకు అందరికీ కూడా ట్రైనింగ్, దానికి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ కూడా రానున్న సమయంలో గవర్నమెంట్ ద్వారానే అందించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బటన్, కాజా అవన్నీ కూడా మీకు ఆ మెషిన్ ద్వారా చేసేటట్టు ఆ, మాకు ఆదేశాలు రావడం జరిగింది. సో రానున్న పదిహేను పదిహేను రోజుల్లో, ఇరవై రోజుల్లో మేము ఆ ప్రణాళిక కూడా సిద్ధం చేసి మీ అందరిలో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఆ రకమైన స్కిల్ అండ్ ట్రైనింగ్ అనేది కూడా ఆర్గనైజ్ చేస్తాం డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో. సో అంత పెద్ద పీట మహిళలకి వేయడం జరిగింది, ఎక్స్పెక్టింగ్ that మీరు హండ్రెడ్ పర్సెంట్ డెలివర్ చేస్తారనే ఉద్దేశంతో. సో మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతూ కమిటీ మెంబర్స్గా కానివ్వండి, విఓలుగా కానివ్వండి, భావి తరాల కోసం మనం పనిచేస్తున్నామనే ఉద్దేశంతోనే మీకు ఈ బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి దానిలో హండ్రెడ్ పర్సెంట్ డెలివర్ చేయగలగ డెలివర్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా టీచ టీచర్స్తో కూడా నా విజ్ఞప్తి ఒకటే, అన్ని సమకూర్చే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అదేవిధంగా వ- మిగతా ఆ, అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వం ముందంజలో ఉండి అన్ని సే- సేకరణ చేసి మీకు అందించడం జరుగుతుంది. మీది ఒకటే ఒక లక్ష్యం ఏమి ఉండాలంటే, ప్రతి పిల్లవాడిని ఒక జెమ్ లాగా తయారు చేసి భావి తరాలకి మార్క్స్ ఒకటే కాదు, బట్ ఇతర రంగాల్లో కూడా వాళ్ళని రాణించి వాళ్ళని సపోర్ట్ సిస్టమ్ అందిస్తూ మన ఫ్యూచర్ సొసైటీకి మంచి హ్యూమన్ బీయింగ్స్ని తయారు చేసి ఒక positive contribution to the society చేసేటట్టు వాళ్ళని తీర్చిదిద్దే విధంగా మీరు ప్రణాళిక చేసుకొని.